ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ఈరోజు భగవద్గీత సాంఖ్యయోగంలో 17, 18, 19 శ్లోకాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. 17 శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా అంటాడు. ఓ అర్జున, ఈ సమస్త ప్రపంచమును ఏ పరమాత్మ చేత వ్యాపింపబడి ఉన్నదో అది నాశరహితమై ఉన్నదని ఎరుంగము. అవ్యయముగు అట్టి ఆత్మకు వినాశనమునెవడను కలుగజేయజాలడు. సమస్త చరాచర వస్తువులు హృదయస్థమగు ఆత్మచేతనే వ్యాపింపబడి ఉండుచే సర్వజీవులను తలచి వారి ఎడల ప్రేమ, దయ, కరుణ కలిగి ఉండవలెను. భగవంతుడగు ఆత్మ అతి సమీపం నుండిచే ఏ కాలమందును పాపం చేయరాదు. తన వాస్తవ స్వరూపమగు ఆత్మను ఎవరూ నశింపచేయజాలరు. కనుక సాధకుడు మహద్ధైర్య సంయుతుడై ఆనందంతో నిరంతరము అట్టి ఆత్మను గూర్చి మననం చేయుచు స్వాత్మ సంసిద్ధుడై మెలగవలను. ఆత్మ ఎట్టిది అన్న ప్రశ్నకు సమాధానంగా సమస్త ప్రపంచమును అది వ్యాపించి ఉన్నది, నాశరహితమైనది, దానిని వినాశనము ఎవడునూ చేయజాలడు. ఇట్లు సద్వస్తువును గురించి వివరించి అసద్వస్తువుల గురించి 18వ శ్లోకంలో తెలియజేయడం జరిగింది. ఓ అర్జున, నిత్యుడును నాశరహితుడును అప్రమేయుడును అగు దేహి, అదే ఆత్మ యొక్క ఈ దేహములు నాశవంతములుగా చెప్పబడినవి. కాబట్టి గురించి శోకము వదిలి నువ్వు యుద్ధము చేయము. అంతవంత ఇమే దేహ అంటే దేహములు అంతము గలవి, తాను దేహము కాదు దేహి, శరీరము కాదు శరీరి. దేహములు నశించును కానీ దేహియకు ఆత్మ నశింపడు. నాశవంతమగులగు ఇట్టి దేహములను ఎన్నటికి నమ్మరాదు, దానితో తదాత్మము నొందరాదు. నిత్యుడనై ఆత్మనే నమ్ముకొని అతడే తనని భావించవలను. శరీరిన అని చెప్పుట వలన ఆత్మ దూరమున లేడు, శరీరమే వ్యాపించి ఉన్నాడని స్పష్టమగుతుంది. కావున శరీర భావమును వీడి శరీరి భావము కలిగి ఉండవలను. తస్మాద్యుద్ధస్య ఆత్మ నశింపడు, కావునను నీవు దేహము కావు. కనుక ఇక దుఃఖమును వీడి ధైర్యంతో నీ విద్యుత్ కర్మను ఆచరింపము అని భావము. జ్ఞానంతో కూడి కర్మను ఆచరింపమని భగవానుడిచ్చిన అర్జునుడుకు హితబోధ చేయుచున్నాడు. దేహం యొక్క స్వభావమేమి అన్న ప్రశ్నకు అది నాశవంతమైనది. దేహియకు ఆత్మ ఎట్టివాడు అన్న ప్రశ్నకు అతడు నిత్యుడు, నాశరహితుడు, అప్రమేయుడు. ఆత్మ యొక్క స్వరూప స్వభావం ఇంకనూ వివరించి చెప్పుచు అతడెన్నడూ చంపబడనని తెలియజేయచు 19వ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియజేస్తాడు. ఎవడి ఆత్మను చంపువానిగా నెరుగునో లేక ఎవడు చంపబడివానిగా భావించునో వారిరువురును వాస్తవం మెరిగిన వారు కాదు. యథార్థముగా ఈ ఆత్మ దేనిని చంపట్లేదు, దేని చేతను చంపబడట్లేదు. కఠోపనిషత్తులో కూడా ఈ శ్లోకమునకు పోలిన శ్లోకమే మరొకటి గలదు. ఆత్మ చంపువాడు కాదు అని చెప్పుడు వలన కర్తృత్వాదులు ఆత్మకు లేవని తెలియచున్నది. ఆత్మ చెయ్యవాడు కాదు, చేయించువాడు కాదు. కర్తృత్వాదులు బుద్ధికే కాని బుద్ధికి సాక్షికు ఆత్మకు కావు.
ఆత్మకు కర్తృత్వం ఆపాదించువాడు వెర్రివాడే అని గీత తెలియజేయుచున్నది. ఆత్మ చంపబడివాడు కాదు అని చెప్పడం వలన శాశ్వతుడని, నిరాకారుడని స్పష్టమగుచున్నది. కావున సాధకుడు తన ఆత్మస్వరూపుడనియు, మరణరహితుడనియు, మరణము దేహమునకే అనియు, తాను దేహ సాక్షి అయి నిత్య నిరంజనుడై వెలుగొందుచుండువాడని భావన చేయుచుండవలెను. ఆత్మ ఎట్టివాడు అన్న సంశయానికి అతడు చంపువాడు కాదు, చంపబడివాడు కాదు అని తెలియజేయడం జరిగింది. ఈ 19వ శ్లోకం రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ను బాగా ఆకర్షించింది. ఆయన అమెరికన్ తత్వవేత్త. ఎవరైతే ఆత్మను చంపబడేదిగాను, ఎవరైతే ఆత్మను చంపిస్తున్నదిగాను భావిస్తున్నారో వారిరువురు ఈ సత్యాన్ని తెలుసుకున్నవారు కాదు అని ఈ శ్లోకం తెలియజేసింది. ఇంగ్లాండ్లో ఉన్న కార్లైల్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారిచే అనువదించబడిన గీతను ఎమర్సన్కు బహూకరించాడు. గీతను చదివాక తన ఆలోచన సరళి అంతా పూర్తిగా మార్పు చెందిందని ఎమర్సన్ చెప్పాడు. ఈ అద్భుతమైన గ్రంథం గత శతాబ్దంలో అమెరికా వారికి తత్వాన్ని విశదీకరించడం వల్ల తత్వజ్ఞులైన థోరో, వాల్ట్ విట్మన్ మొదలగు వారు చాలా ఉత్తేజాన్ని పొంది ప్రభావితులయ్యారు. నా అయాం హంతి నా హన్యతే, ఈ ఆత్మ చంపబడదు, వేరొకరిని చంపేందుకు దోహదపడదు. ఇదే ఆత్మ నిజస్థితి. మన నిజస్థితి కూడా ఇదేనని మనం మరువకూడదు. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని మరింత వివరంగా 20వ శ్లోకంలో తెలియజేస్తాడు. అది వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.